ప్రస్తుతం పి గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్ ఎన్నికల ప్రచారం చాలా ముమ్మరంగా కొనసాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఆయన 2 సంవత్సరాల క్రితం ఈ పి గన్నవరం నియోజకవర్గం నుంచి పి గన్నవరం మండల జడ్పీటీసీగా గెలుపొందారు. ఆ తర్వాత జగన్ ఆశీస్సులతో ఆయన జడ్పీ చైర్మన్గా అయితే సేవలు అందిస్తూ ఉన్నారు. క్యాబినెట్ ర్యాంక్ పదవి వదిలి ప్రస్తుతం అయితే ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన చిన్నబ్బాయి అయితే ప్రజలు మన్నలు పొందుతున్నారని చెప్పవచ్చు. తండ్రికి తన సపోర్టుగా తన తండ్రిని గెలిపించాలంటూ కూడా గడప గడపకి వెళ్ళి తన తండ్రి జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఎటువంటి సేవలు చేశారు, ఏ విధంగా అభివృద్ధి చేశారు, రేపు ఎమ్మెల్యే గెలుపొందితే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారంటూ కూడా ఓటర్లకైతే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆయనే విప్పర్తి బాబీ. అయితే ప్రస్తుతం అయితే బాబీ మనతో ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బాబీ గారు.
నమస్తే.
ఎలా ఉంది నాన్నగారు ఎన్నికలు?
చాలా బాగుందనే చెప్పాలండి. ప్రజలు కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్లో అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారండి. హారతులు కానీ, దుస్సాలతో మమ్మల్ని సత్కరించడం కానీ, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ, ఆయన చేసినటువంటి వర్క్స్ వల్ల, ఆయన ఇచ్చిన పథకాలు అని ఏదైనా కూడా ఒక అభివృద్ధి పనులు కానివ్వండి, లేకపోతే ఈ what you call that Navaratna schemes కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్, ప్రజలకు ఏవైతే గిఫ్ట్ ఇచ్చారో 2019లో ఎంత మెజారిటీ 151 సీట్లు ఇచ్చి గెలిపించినందుకు జగన్ గారు చేసిన స్కీమ్స్ వల్ల ఈరోజు జనాలకు మాకు డోర్ టు డోర్ వెళ్ళంగానే అబ్బా మీరు మా ఇంటికి రావాల్సిన లేదు, మేము ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం, జగన్ గారికి మాకు ఇచ్చిన దానికి మేము రుణం తీర్చుకుంటాం, మేము లబ్ధి పొందాం కాబట్టి మేము ఖచ్చితంగా ఓటు రూపంలో మేము రుణం తీర్చుకుంటామని చెప్పడం జరుగుతుంది.
అంటే 2014 నుంచి మీ ఫాదర్ వైసీపీలోనే జగన్ వెంట ఉన్నారు. 2014 ఒకసారి మిస్ అయింది, 2019లో రెండోసారి మిస్ అయింది. ఇప్పుడు 2024లో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్ ప్రకటించారు. తర్వాత ఇక్కడ జరిగిన పరిణామాలు కూడా చూసాం. ప్రస్తుతం ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ గూటికి వెళ్ళిపోయారు. ఇక్కడ కూటమి అభ్యర్థి బరిలో ఉన్నారు JANASENA తరపున. అంటే వీళ్ళందరూ ఒక కూటమిగా వస్తూ ఉన్నారు. ఒకవైపు కాంగ్రెస్ కానివచ్చు, JANASENA, టీడీపీ, బీజేపీ కానివచ్చు. మీ నాన్నగారు ఒక్కలే ఒంటరిగా వెళ్తూ ఉన్నారు. మరి ఏ విధంగా వాళ్ళందరినీ ఢీ కొడతారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షం అన్నట్టుగా నిజంగా జగన్ గారు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ప్రజలు నిజంగా లబ్ధి పొందలేదు ఈ ప్రభుత్వంలో ఉంటే వాళ్ళందరూ కలిసి రావాల్సిన అవసరం ఏముంది, ఒంటరిగా పోటీ చేయొచ్చు కదా. వాళ్ళకి దమ్ము ధైర్యం లేక జగన్ గారిని ఢీకొనలేక ఉమ్మడిగా వస్తున్నారు. మరొక విషయం, నాన్నగారు 2012లోనే పార్టీలో జాయిన్ అయ్యారు. రిటైర్ అయిన వెంటనే అమలాపురం కుడిపూడి చిట్టబ్బాయి గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అయ్యారు. 2014లో టికెట్ అంటారా, అది ఇంకా ప్రతిపక్షం ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్న కొండేటి చిట్టిబాబు గారు ఎవరైతే ఉన్నారో ఆయన గుండెపోటు అన్నారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. ఆ రోజు నేను ఫీల్డ్లో లేను, నేను ఇంకా చదువుకునే అప్పుడు నాది ఇంజనీరింగ్లో ఉన్నాను నేను. ఇక్కడ లోకల్లో అయితే కానీ ఆయన గుండెపోటు వచ్చింది, అందువలన ఆయనకి టికెట్ మార్చారని చెప్పేసి అన్నారు. నాకంత నిజమైతే తెలియదు, అది నిజం అబద్ధం నాకు తెలియదు. ఆ తర్వాత ఆయన ఓడిపోవడం జరిగింది 14 ఎలక్షన్లో. తర్వాత 19 ఎలక్షన్కి వచ్చేసరికి 14లో ఎవరైతే ఓడిపోయారో వారికే నేను టికెట్ ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్గా ఆయన మాట ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా మీటింగ్ పెట్టినప్పుడు లోటస్ పాండ్లో మాట ఇచ్చారు. అందువల్ల ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళీ మేము పోటీ రావడం, మేమైతే ఆ టైంలో జగన్ గారు మాట ఇచ్చారు కానీ మేము ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా మేము టికెట్ కావాలని మేము ఎప్పుడు కూడా పబ్లిక్గా జగన్ గారిని ఎప్పుడు అడిగింది లేదండి. నాన్నగారు ఉన్న నిజాయితీకి ఆ లాయల్టీ చూసి, ప్రజల్లో ఉన్న ప్రజాదరణ అభిమానం చూసి ఆయనే పిలిచి టికెట్ ఇవ్వడం జరిగింది తప్పించి మేము పలానా వాళ్ళ దగ్గర లాక్కున్నది కాదు, మేము ఎప్పుడు కూడా సీటు కోసం పాటుపడిన వాళ్ళం కూడా కాదు.
ఇప్పుడు మీ నాన్నగారు ఏం చెప్తున్నారంటే రేపు ఎమ్మెల్యే అభ్యర్థి, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి, రేపు ఈ ప్రజల ఆశీస్సులు అందిస్తే ఖచ్చితంగా కాబోయే ఎమ్మెల్యే, ఒకవేళ ఎమ్మెల్యే అయితే నేను ఇటువంటి అభివృద్ధి పనులు చేస్తానని చెప్తున్నారు. కానీ ఇప్పటికే ఆయన జడ్పీ చైర్మన్గా ఉన్నారు కదా, మరి ఆయన ఏం చేశారు ఈ నియోజకవర్గానికి?
జెడ్పీ చైర్మన్గా అంటే దానికన్నా ముందు ఎమ్మెల్యే అభ్యర్థి అభివృద్ధి అంటున్నారు. దీనికన్నా ముందు 62 మండలానికి జెడ్పీ చైర్మన్గా ఉన్నారు, అంటే 19 నియోజకవర్గాలు. జెడ్పీ చైర్మన్గా ఉండగానే మన దగ్గర ఉన్న ఫండ్స్ తోటి ప్రతి మండలం డెవలప్ చేసుకుంటూ ఉన్న దాంట్లో మనకున్న దాంట్లో ఆయనకున్న స్థాయిలో మొత్తం ప్రతి మండలాన్ని ఈక్వల్గా అమౌంట్ ఫండ్స్ అన్ని ఇచ్చుకుని డెవలప్మెంట్ అనేది చేసుకుంటూ వచ్చారు. ప్రతి ఎమ్మెల్యే ఇచ్చిన పిఓ రైజ్ చేసిన పిఓస్ అన్నిట్లో కూడా ఎంత అడిగితే అంత. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను, డెవలప్మెంట్ గురించి అడుగుతున్నారు కదా, అంటే ఆయన రెస్పాన్స్ ఎలా ఉంటుందని చెప్తున్నాను నేను. ఒక ఆంధ్రఖ్యాతి అనే ఒక న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చూసారు ఆయన. పొద్దున్నే లేచి న్యూస్ పేపర్ చదువుతారు కదా, అట్లానే ఆంధ్రఖ్యాతి అనే ఒక దాంట్లో ఒక ఆర్టికల్ చూసారు. ఒక ముంగండ ప్రాంతానికి సమీపంలో అనుకుంటా ఒక రోడ్డుకి చాలా అధ్వాన స్థాయిలో స్థితిలో ఉందని చెప్పేసరికి నాన్నగారు వెంటనే రెస్పాండ్ అయ్యి అక్కడున్న లోకల్ క్యాడర్కి ఫోన్ చేసి, నేను మీకు ఇలా ఆ రోడ్డుకి సంబంధించి 10 లక్షలు నేను శాంక్షన్ చేస్తాను, మీరు వెంటనే నేను శాంక్షన్ చేయడం నేను లేట్ చేయను, ఎట్టి పరిస్థితుల్లో మీరు వెంటనే వర్క్ స్టార్ట్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడని చెప్పేసి ఫోన్లో వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది.
ఎస్.
భరోసా ఇచ్చిన మరుక్షణం ఎస్టిమేషన్ తెప్పించుకోవడం జరిగింది. ఎస్టిమేషన్ వచ్చిన కొద్ది రోజుల్లోనే శాంక్షన్ కూడా జరిగిపోయింది. అది వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది, బిల్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి.
అంటే ఇంక ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశారు ఈ 2 yearsలో ఈ నియోజకవర్గానికి? అంటే ఇక్కడి నుంచి ఆయన జడ్పీటీసీకి గెలుపొందారు కదా.
ఈ చెప్తాను, జెడ్పీటీసీగా పి గన్నవరం మండలంకైనా కూడా ఈ 4 మండలానికి సంబంధించి దాదాపు 8.5 కోట్ల అభివృద్ధి అనేది చేసి 8 కోట్ల 80 లక్షల అభివృద్ధి అయితే కార్యక్రమాలు చేపట్టారు. అందులో మల్టీపర్పస్ ఈ what you call that halls కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వాటర్ ట్యాంకులు కావచ్చు, ఏమన్నా ఎండోమెంట్ సంబంధించి ఏమన్నా గుళ్ళకి ఏమన్నా షెడ్లు కానీ ఏమైనా రేక్ షెడ్లు కానీ ఏమైనా సంబంధించి ఏమైనా కానీ అభివృద్ధి కార్యక్రమాలు అయితే 8 కోట్ల 80 లక్షల వరకు అయితే వర్క్ శాంక్షన్ చేశారండి అభివృద్ధి కార్యక్రమాలు అయితే.
యా. అంటే ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ మిమ్మల్ని బాధించే అవకాశం ఉంది. చాలా వరకు వస్తున్న విమర్శలు ఏంటంటే ప్రధానంగా టీడీపీ వాళ్ళు కానివచ్చు, లేదంటే మీ పార్టీ నుంచి బయటకు వెళ్ళిన కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరిన వ్యక్తులు కూడా చేస్తూ ఉన్నారు. విపత్తికి సంబంధించి పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి ఇద్దరు కూడా ఎక్కువగా హడావడి చేస్తూ ఉన్నారు. రేపు గెలిచిన తర్వాత ఇప్పుడే వీళ్ళ పెత్తనం ఎలా ఉంటే గెలిచిన తర్వాత కూడా వీళ్ళ పెత్తనం మరింతగా పెరిగే అవకాశం ఉంది. వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం అయితే షాడో ఎమ్మెల్యేలుగా వ్యవహరించే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరి ఏం చెప్తారు వాళ్ళకి మీరు కూడా?
పెత్తనాల గురించి వాళ్ళు మాట్లాడకూడదండి. మనం 19 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఎవరి పెత్తనాన్ని ఎలా సాగినా చూసాం మనం. అది కొడుకుల పెత్తనమా, తమ్ముడి పెత్తనమా, ఇంకెవరైనా పెత్తనం అనేది మనం చూసాం. లేకపోతే మధ్యలో ఉన్న what you call that మధ్యవర్తుల పెత్తనం అనేది మనం చూసాం. ప్రజలందరికీ తెలుసు ఎవరు పెత్తనాలు చేస్తున్నారు ఏంటనేది. అంటే మా గురించి కూడా ప్రజలకు తెలుసు. మేము నిజంగా పెత్తనాలు చేసాం అయితే ఈరోజు ప్రజాదరణ అలా ఉండదు కదా మాకు. మీరే చూస్తున్నారు యాజ్ ఏ రిపోర్టర్గా మీరు చెప్పిన పబ్లిక్ పల్స్ ఎలా ఉంది ఫీల్డ్లోని.
యా.
మేమే నిజంగా పెత్తనాలు చేసాం అయితే అలా చేయం కదా. అండ్ ఓపెన్గా నేను చాలాసార్లు పబ్లిక్ మీటింగ్స్లో చెప్పాను, 2-3 ప్రెస్ మీట్లో కూడా చెప్పానండి. నాన్నగారు నిజంగా ఎమ్మెల్యే రేపు పొద్దున్న ఎమ్మెల్యే అయ్యారంటే కొడుకుల పెత్తనం అనేది ఎక్కడా ఉండదండి. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఎమ్మెల్యే డ్యూటీస్ ఎట్టి పరిస్థితుల్లో మేము ఏలు పెట్టబోము. కేవలం నేను ఒక పార్టీ కార్యకర్త కానీ రేపు పొద్దున్న పార్టీ కార్యకర్త ఏమైనా కష్టం కలిగినా ఏమైనా ఇబ్బంది కలిగినా నేను నిలబడతాను, నేను కానీ అన్నయ్య కానీ నిలబడతాం. కానీ ఎమ్మెల్యే డ్యూటీస్లో పెత్తనాలు చేయడం అయితే మాకు ఎటువంటి ఆలోచన లేదు.
మా వ్యక్తిత్వం ఆ టైప్ కాదు, మేము చదువుకున్న వాళ్ళం, చిల్లర పనులు చేయం కదా.
బాబీ గారు, ఇక్కడ రోడ్ల పరిస్థితి చూసినట్టయితే చాలా ఘోరంగా ఉంది. ఎక్కడికక్కడ స్లోప్స్ వచ్చేసి చాలా వరకు యాక్సిడెంట్లు అవుతున్న పరిస్థితి ఉంది. రేపు మీ ఫాదర్ ఎమ్మెల్యే అయితే వాటి ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఆయన చైర్మన్గా ఉన్నప్పుడే చాలా మటుకి చెప్పాను, 8 కోట్ల 80 లక్షల అభివృద్ధి కార్యక్రమం మీరు అన్నిసార్లు అడుగుతారని చెప్పి నేను ప్రూఫ్లతో సహా వచ్చానండి. ఏ మండలానికి ఎంత With proofs వచ్చినాయి, మీరు అడుగుతారని నాకు తెలుసు.
With proofs.
ఎందుకంటే మీరు అన్నట్టుగా ప్రతిపక్షం ఎంతో బురద జల్లుతుంది. నిన్న మొన్న ఎవరో ఒక కమెడియన్ కామెంట్ చేశారని చెప్పి తెలిసింది నాకు, దాని గురించి మాట్లాడదామని చెప్పి నేను వచ్చాను ప్రూఫ్లతో.
అవును.
మీరు కనిపిస్తుంది కానీ ఏ మండలానికి ఎంత శాంక్షన్ చేసాం అనేది ఇక్కడ మెన్షన్ చేశాను. ఇది మేమేమైనా ఎడిట్ చేసామా మార్ఫింగ్ డాక్యుమెంట్స్ అనుకుంటే అవసరం లేదు. మీరు ప్రభుత్వ కార్యాలయం ఎండిఓ ఆఫీస్కి వెళ్ళొచ్చు, లేదంటే కాకినాడ జెడ్పీ చైర్మన్ జెడ్పీ కార్యాలయంకి వెళ్ళి తప్పకుండా.
ఒకసారి ఇస్తారా? అంటే పి గన్నవరం నియోజకవర్గం సంబంధించి మీరు చూపిస్తున్న ఎవిడెన్స్ ఏంటంటే, పి గన్నవరం నియోజకవర్గంలో పి గన్నవరం మండలానికి 92 వర్కులు శాంక్షన్ చేశారు, 3,92,00,000 ఇచ్చారు దానికి.
ఎగ్జాక్ట్లీ
మామిడి కుదురు సంబంధించి 18 వర్క్స్ ఇచ్చారు, అక్కడ 84 లక్షలు ఇచ్చారు. అంబాజీపేట సంబంధించి 32 వర్క్స్ ఇచ్చారు, దానికి సంబంధించి 1,40,00,000. ఇదే విధంగా అయినవిల్లి చూసినట్టయితే 60 వర్క్స్ ఇచ్చారు, 2.12 అంటే 2,12,00,000. మొత్తం మీద ఈ 2.5 సంవత్సరాల పరిధిలో 203 వర్కులు అయితే శాంక్షన్ చేశారు. 8,28,00,000తో అయితే మీ ఫాదర్ చేశానని చెప్తా ఉన్నారు. అంటే ఓకే, ఒక జడ్పీటీసీగా జడ్పీ చైర్మన్గా ఉంటున్న ఇంత డెవలప్ చేశారు. ఒక రేపు ఎమ్మెల్యే అయితే ఎటువంటి యాక్టివిటీస్ ఇంకా అంటే not only roads కానీ.
ఖచ్చితంగా అండి. ముఖ్యంగా నాన్నగారు ఆశయం అయితే గన్నవరం డెవలప్ చేయాలి, గన్నవరం నియోజకవర్గం డెవలప్ చేయాలి. మీరు గమనించినట్టయితే చుట్టుపక్కల నియోజకవర్గాలు ఎలా ఉంటే గన్నవరం ఎలా ఉందో మీరే చెప్పండి. మెయిన్ హెడ్ క్వార్టర్స్ విషయానికి వద్దాం, రాజోల్ హెడ్ క్వార్టర్స్ కావచ్చు, అమలాపురం హెడ్ క్వార్టర్స్ కావచ్చు, ఇలా రిజర్వ్ కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడుతున్నాను. గన్నవరం హెడ్ క్వార్టర్స్ ఏ స్థితిలో అని చెప్పండి. ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, ఏమైనా వైడనింగ్ జరిగిందా? ఆ రోడ్లు మీరు అన్నట్టుగానే చాలా మటుకు క్రాక్స్ వచ్చినాయి. మనకి ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఈ లారీ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అండి బాగా. మనకి లారీ ట్రాన్స్పోర్ట్ వల్ల రోడ్లు అనేవి బాగా అధ్వానంగా తయారవడం జరిగిందండి. పక్కా మనకి ఈ రిటైనింగ్ వాల్స్ అనేవి లేవు ఎక్కడో కూడా. మనకి ల్యాండ్ స్లైడింగ్స్ ఎక్కువ ఫ్లడ్ టైంలో కూడా, వరద ప్రాంతాలు ఇవన్నీ కూడా ఫస్ట్ ఏంటంటే మనం వరద ఎద్దడిని తట్టుకునేందుకు రిటైనింగ్ వాల్స్ అనేవి నిర్మించుకోవాలి. కాలువ రోడ్డు గురించి చెప్తున్నాను నేను. అలానే కాదు, ఈ లోపల కూడా చిన్న చిన్న పాయలు ఉంటాయి, చిన్న కాలువ ఉంటాయి, అక్కడ కూడా రోడ్లు అనేవి కింద తేమకి రోడ్లు అనేవి దిగిపోతున్నాయి హెవీ వెయిట్ వెహికల్స్ వెళ్ళడం వల్ల. సో అవి రక్షించుకోవాలంటే రోడ్లు ఫస్ట్ మనం రిటైనింగ్ వాల్ వేయాలి. రిటైనింగ్ వాల్ తర్వాత మనం అసలు రోడ్లు అనేది బేస్మెంట్ నుంచి కూడా అది సీసీ రోడ్డా లేకపోతే ఈ తార్ రోడ్ అనేది
అంటే మీరు ఇప్పుడు ఒక మాట చెప్పారు, రిటైనింగ్ వాల్స్ నిర్మించాలి, లంక గ్రామాల్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. జగన్ గారు కూడా కోట్లాది రూపాయలతో ఇక్కడ బ్రిడ్జిల నిర్మాణం అయితే చేస్తూ ఉన్నారు. మీ ఫాదర్ చూసినట్టయితే ఆయన ఒక ఇంజనీర్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పోలవరం ప్రాజెక్టులో కూడా పనిచేస్తారు, ఆయనకు పూర్తి అవగాహన కూడా ఉంటుంది. అంటే ఏ విధంగా చేయబోతా ఉన్నారు, అంటే మీకున్న అవగాహన ఏంటి అసలు ఇక్కడ?
ఏ విధంగా అంటే నేను ఓటు అడగడానికి వెళ్ళినప్పుడు నేను ఒకటే చెప్తున్నానండి, ఈయన్నే ఎందుకు ఎమ్మెల్యే ఎన్నుకోవాలంటే ఈయన ఒక చదువుకున్న వ్యక్తి, ఉన్నత ఉద్యోగం చేశారు ఇరిగేషన్లో 34 సంవత్సరాలు సుదీర్ఘకాలం ఇరిగేషన్లో ఒక సూపరింటెండింగ్ ఇంజనీర్ రిటైర్ అయ్యారు. ఆయనకి ప్రభుత్వాన్ని వాడుకుని ఏ విధంగా ఫండ్స్ రప్పించుకోవాలి, ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలని అవగాహన పూర్తిగా అవగాహన ఉంది. ఎందుకంటే ఆయన ఉన్నత ఉద్యోగంలో ఉన్నప్పుడే ప్రభుత్వం నుంచి మీరు అన్నట్టుగా ఈ లంక గ్రామాలు కాపాడింది గ్రాయిన్స్ వర్క్ కానివ్వండి, లేకపోతే ఫ్లడ్ టైంలో శాండ్ బ్యాగ్స్ కానివ్వండి, ఏదైనా కూడా నాకంత ఐడియా లేదు, నేను ఆ ఫీల్డ్ కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నాన్నగారిని దగ్గర ఉండి చూశాను కాబట్టి లంక గ్రామాలను ఇప్పుడు ఎల్లగన్నవరం చూసుకున్నా, అటువైపు ఈ మొండెపు లంక ఇటువైపు చూసుకున్నా, అది ఇటు అయినవిల్లి వైపు లంకలు చూసుకున్నా కూడా మనం వరదల టైంలో మీరు అక్కడికి వెళ్ళి అడగండి, ఇప్పుడైనా వెళ్ళి అడగండి, వరదల టైంలో నాన్నగారు ఏ విధంగా వాళ్ళు సహాయపడ్డారంటే వాళ్ళ కళ్ళలో మీకు ఆనందం కనపడుతుంది.
హ్మ్.
ఆ రియాక్షన్ అనేది మీరు వాళ్ళ కళ్ళల్లో చూడొచ్చు, మాటల్లోనే.
హ్మ్.
ఆయనకున్న నాలెడ్జ్ తోటి ప్రభుత్వం నుంచి ఏ సహాయం కావాలన్నా కూడా ఎలా వాడుకున్నది ఆయనకి పూర్తి అవగాహన ఉన్నదండి ఆయనకి.
హ్మ్. అంటే బాబీ గారు ఇక్కడ యాజ్ ఎడ్యుకేటెడ్గా మీరు బీటెక్ చేశారు. కానీ చాలామంది నిరుద్యోగ యువత ఈరోజు పి గన్నవరం నుంచి వలసలు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. విజయవాడ కానివ్వచ్చు, VIZAG కానివ్వచ్చు, లేదంటే హైదరాబాద్ ఏసీ మెకానికల్గా ఇంకా ఏ పని దొరికితే ఆ పనికి వెళ్ళిపోతుంది. మరి అటువంటి నిరుద్యోగులకి మీరు ఏమైనా భరోసా ఇవ్వబోతున్నారా?
ఖచ్చితంగా ఇప్పుడు మనం చూసుకుంటే కనుక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మనకి ఉన్నదండి గన్నవరంలో. వాళ్ళు ఏంటంటే ప్రతి 2 మంత్స్కి ఎప్పుడో మనకి జాబ్ మేళా అనేది పెడుతున్నారు.
ఎస్.
అందులో చాలామంది కూడా రిక్రూట్ అవ్వడం, వాళ్ళు కూడా హైదరాబాద్, ఇక్కడ మీరు అన్నట్టు VIZAG, విజయవాడ వెళ్ళి వర్క్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకోటి చూసుకుంటే రాజధానిగా మనం VIZAG అనౌన్స్ చేసినప్పటి నుంచి చాలా మటుకు ఇండస్ట్రీలు వచ్చినాయి. సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, చాలా మటుకి JK tyre, MRF tyre manufacturing company కావచ్చు, చాలా మటుకు మీరు చూస్తున్నారు VIZAG వాస్తవాలుగా మీరు చాలా డెవలప్మెంట్ చూసారు VIZAG లో. మీరు అన్నట్టు మీరు సత్యం మాట్లాడారు. ఇప్పుడు హైదరాబాద్ ఫస్ట్ ఎత్తకుండా విజయవాడ, VIZAG అన్నారు, అది నిజం. విజయవాడ VIZAG లో ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగిందండి, ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఇటు అనంతపూర్ చూసుకున్నా, లేదా నెల్లూరు శ్రీ సిటీ చూసుకున్నా కూడా ఇండస్ట్రీస్ అయితే మ్యాక్స్ వచ్చినాయి, సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా రావడం జరుగుతుంది. ఏది కూడా అభివృద్ధి అనేది ఇప్పుడు హైదరాబాదే తీసుకుందామండి, ఎన్ని సంవత్సరాల అభివృద్ధి ఈ రోజు హైదరాబాద్ ఎలా ఉందని అంటే ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు మొదలెడితే 50 ఇయర్స్ ముందు మొదలెడితే ఈరోజు హైదరాబాద్ ఈ రేంజ్లో ఉందండి, ఈ స్టేటస్లో ఉంది.
ఎస్. యా.
మరి VIZAG కి ఎలాగండి ఇప్పుడు ఉన్న పలంగా డెవలప్ అయిపోద్దా? పుట్టిన పిల్లోడు వెంటనే నడిచేస్తాడా?
అవును. అవును. టైం పడుతుంది. It will take some time.
time పడుతుంది కదా.
Yeah.
అది కూడా అంతే. ఇప్పుడు నేను 2019లో ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో, ఎప్పుడైతే 3 రాజధానుల పరిపాలన అది పెట్టారో, అది పెట్టినప్పటి నుంచి VIZAG ఎప్పుడైతే రాజధాని అనౌన్స్ చేశారో మీరు అక్కడ చూసిన డెవలప్మెంట్ మీరే చెప్పొచ్చు, నేను చెప్పవసరం లేదు.
అవును. యా.
మీరు అక్కడ ఎన్ని ఇండస్ట్రీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు, చాలా మటుకు రోడ్స్ కూడా చాలా మటుకు డెవలప్ అయిందండి. విజయవాడ చూసుకున్నా కూడా విజయవాడ చాలా మటుకు డెవలప్ అయింది.
ఈరోజు కొత్తగా మీ నియోజకవర్గంలో కొత్తగా ఓటర్స్ చాలామంది వస్తూ ఉన్నారు. అండ్ ఫస్ట్ ఓటు వేసే అవకాశం వాళ్ళకి వచ్చింది. ఆ ఓటర్స్కి ఏం చెప్తారు అసలు?
ఒకటే చెప్తున్నా, ఫస్ట్ ఓటర్స్ అందరూ కూడా ఫస్ట్ టైం ఓటర్స్కి దయచేసి సినిమాలు వేరు, నిజ జీవితం వేరు, రీల్ వేరు, రియల్ వేరు.
యా. యా.
దయచేసి మీ తల్లిదండ్రులు చెప్పేది ఏమండి, రియాలిటీకి రండి. మీరు ఇన్స్టాగ్రామ్లో చూసే స్టోరీస్, రీల్స్ అవేవో కొద్దిగా మాస్ ఎడిట్స్ ఉంటాయి, ఏ మోటివేషన్ డైలాగులు, మోటివేషన్ మ్యూజిక్ పెట్టి రెచ్చగొడుతూ ఉంటారు. అదేంటంటే కొత్త న్యూ ఓటర్స్ ఏజ్ అంతా ఒక టీనేజర్స్ ఉంటారు, మ్యాక్స్ 18, 21 అంటారు అందరూ.
యా. యా. యా.
వాళ్ళు ఏంటంటే ఆ రీల్స్, ఆ మ్యూజిక్కి వాటికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోయి అబ్బా అన్న తోపు, అన్న దేవుడు ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి అవన్నీ కూడా నిజ జీవితం వేరు, సినిమా వేరండి. అవన్నీ పక్కన పెట్టి మీ కెరీర్ కోసం, మీ భవిష్యత్తు కోసం దయచేసి జగనన్న నమ్ముకొని ఫ్యాన్ గుర్తుగా ఓటేయమని నేను చెప్పడం జరుగుతుందండి.
సార్, PAVANKALYAN ఒకవైపు, మోడీ ఒకవైపు, CHANDRABABU నాయుడు ముగ్గురు కూటమి. మీ జగనన్న ఒక్కడే ఒంటరిగా, మరి ఎలా ఢీ కొడతారని?
జగన్ ఆయన ప్రతి మీటింగ్లో చెప్పేది ఏంటంటే జగన్ అన్న నమ్ముకున్నది ప్రజలనండి, వాళ్ళని నమ్ముకోలేదు.
హ్మ్. హ్మ్.
మాకు స్టార్ క్యాంపెయినర్ వల్ల మాకు ప్రజలేనండి, సినిమా వాళ్ళు కాదు, ఇప్పుడు వస్తున్న సీరియల్ ఆర్టిస్టులు కాదు, ఈ కమెడియన్స్ కాదు, వీళ్ళందరూ స్టార్ క్యాంపెయినర్లు అండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున నేను ఎమ్మెల్యే అవుతాను, నేనే స్టార్ క్యాంపెయిన్ తీసుకొచ్చాను హైదరాబాద్ నుంచి సమ్ సెలబ్రిటీ ఎవరిని తీసుకొచ్చి నా తరపున నేను క్యాంపెయిన్ చేస్తాను.
హ్మ్.
నేను రేపు పొద్దున ఎమ్మెల్యే అవుతాను, వాళ్ళు ఎవరిని అడగాలండి వచ్చి వాళ్ళకి ఏదో సమ్ టీటీడీ లెటర్ కావాలి, లేకపోతే ఏదో ఒక పెన్షన్ కోసం ఎక్కడ ఆగింది సమస్య మా గుమ్మం దొక్కాలి, ఎవరిని అడుగుతారు?
హ్మ్. హ్మ్.
స్టార్ క్యాంపెయిన్ ఆ సెలబ్రిటీని అడుగుతారా, మమ్మల్ని అడుగుతారా వచ్చి?
అవును.
మేము డైరెక్ట్గా ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, మాకు డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది, మా ఫోన్ నెంబర్ ప్రజల దగ్గర ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, మీరు మీకు ఏ అవసరం వచ్చినా, ఎమ్మెల్యేతో పాటు ఏ అవసరం వచ్చినా, మా అవసరం వచ్చినా, కార్యకర్తగా పార్టీ తరఫున మాకు గుమ్మం దొక్కండి, డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మాకు మధ్యలో ఎవరు మధ్యవర్తులు లేరు, మీరే మా స్టార్ క్యాంపెయినర్లు, ప్రజలే మా దేవుళ్ళు అన్న విధంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము కానీ ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది.
హ్మ్. మేము కూడా యాజ్ ఎ జర్నలిస్ట్గా చాలా ప్రాంతాలు వెళ్తూ ఉంటాం, చాలామంది ఎమ్మెల్యేస్ని ఇంటర్వ్యూస్ కూడా చేస్తూ ఉంటాం. అంటే ఎన్నికల ముందు ఉన్న పరిస్థితులు వేరు, ఎన్నికల తర్వాత ఉండే పరిస్థితులు వేరు. ఒకసారి అధికారం వచ్చిన తర్వాత ప్రజలు దూరం పెట్టే ఎమ్మెల్యేలు చాలామందిని చూసాం. అంటే ఎమ్మెల్యేకి ప్రజలకి మధ్య చాలామంది వస్తారు. ఇప్పుడు మీరు చెప్తున్నారు నాన్నగారిని డైరెక్ట్గా కలవచ్చు అంటున్నారు. నిజంగా ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అదే పరిస్థితులు ఉంటాయని మీరు హామీ ఇవ్వగలరా?
ఎమ్మెల్యే అనేది 4 మండలాలే, జడ్పీ చైర్మన్ అనేది 62 మండలాలు.
హ్మ్. హ్మ్.
62 మండలాలు ఆయన రూలింగ్ చేస్తున్నప్పుడు ఉన్న ఫీజిబిలిటీ ఏదైతే ఉందో, డైరెక్ట్ కాంటాక్ట్ ఏదైతే ఉందో ఫేస్ టు ఫేస్ 4 మండలాలు ఉన్నప్పుడు ఉండదంటారా?
హ్మ్.
మాకు ఇంకా ఈజీ కదా, పరిపాలన అనేది ఈజీ కదా.
హ్మ్. హ్మ్.
62 మండలాలనే మేము అట్లా నాన్నగారు డీల్ చేస్తున్నప్పుడు ఫేస్ టు ఫేస్ ప్రజలతో మీట్ అయ్యి వాళ్ళ కష్టాలని వింటున్నారు, వాళ్ళకి చేయగలని సాయం చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడే ఇలా ఉన్నప్పుడు రేపు పొద్దున్న కేవలం 4 మండలాలే కదా నాన్నగారు చూసుకునేది, అప్పుడు ఇంకా ఈజీ కదా మాకు ప్రజల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ సమస్యలు ఎన్నో అనేది.
హ్మ్. అవును.
62 మండలాలతో కంపేర్ చేసుకుంటే 4 మండలాలు వెరీ ఈజీ. మాకు 62 మండలాలు ఏంటంటే మాకు ఒక లెసన్ అది, మాకు ఇంకా కొద్ది బర్డెన్ తగ్గుతుంది, మాకు ఇంకా ఫ్రీగా ఇంకా ప్రజల్ని ఎక్కువ మంది కలిసే అవకాశం మాకు కలుగుతుంది.
హ్మ్. ఫైనల్గా పి గన్నవరం నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు అసలు?
ఫైనల్గా అంటే చెప్పేది నేను తెలిసేది ఇది న్యూ ఓటర్స్కి నేను చెప్పదలుచున్నాను ఎక్కువ కూడా, ఎందుకంటే వాళ్ళే ఎక్కువ డీవియేట్ అవుతున్నారండి. ఈ మూవీస్ అవి చూసి, రీల్స్ చూసి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఈ సోషల్ మీడియాకి డీవియేట్ అవుతున్నారు. నేను వాళ్ళు చెప్పదలసింది ఒకటే, కేవలం కెరీర్ గ్రోత్ మీద దృష్టి పెట్టండి. మీరు సినిమాలు వేరు, నిజ జీవితం వేరు, రీల్స్ వేరు, రియల్ వేరు. మీ భవిష్యత్తు కావాలన్నా మీ తల్లిదండ్రులను అడగండి, మీరు ఏ విధంగా లబ్ధి పొందారు, మీరు ఏ విధంగా చదువు, మీకు ఫీజు రియంబర్స్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, రేపు ఎవరన్నా ఫారెన్ ఎడ్యుకేషన్ వెళ్ళాలనుకున్నా దానికి కూడా మన స్కీమ్, నా జగన్మోహన్ రెడ్డి స్కీమ్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు పెద్ద చదువులు చదువుకోవాలన్నా, తర్వాత ఉద్యోగాలు రావాలన్నా కూడా మీకు కేవలం చేసే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇంకెవరైనా వచ్చినా కూడా మీ బతుకు సినిమా బతుకులాగా అవుతుంది, కానీ కెరీర్ గ్రోత్ అనేది ఉండదు. దయచేసి మీ భవిష్యత్తు ఉండాలన్నా, మీరు రేపు పొద్దున ఒక స్థాయిలో నిలబడాలన్నా కూడా దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయండి అని చెప్పేసి నేను రెండు చేతుల వేరు పెట్టుకుని కోరుతున్నాను.
ఫైనల్గా మీ బ్రదర్ చూసినట్టయితే ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. మీరు ఇప్పుడిప్పుడే రాజకీయాల్లో కూడా ఓనమాలు నేర్చుకుంటున్నారు. బాబీ అఫీషియల్ ఎంట్రీ ఎప్పుడు రాజకీయాల్లో?
అఫీషియల్ అంటే ఎప్పుడు ఉండదని నేను ఎప్పుడు కూడా నాన్నగారు వెనకాల నాన్నగారు అడుగుజాల్లో నడుస్తూ ఉంటాను. నేను కేవలం ఆయన బంటుగానే ఉంటాను, కానీ సొంతంగా ఏదో రాజకీయాల్లో వచ్చి రెచ్చిపోవాలి, ఊగిపోవాలి, కాలర్లు ఎగరేసిన ఉద్దేశం మాకు ఎప్పుడూ లేదండి. కేవలం నాన్నగారు వెనకాల ఆయన అడుగు జాడల్లో ఆయన్ని ఇన్స్పిరేషన్, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒకటి మా నాన్నగారు ఇన్స్పిరేషన్ అండి మాకు. ఆయన పేషెన్స్ కానీ, ఆయన ఓపిక కానీ, ఆయన చేస్తున్న రూలింగ్ కానీ మేమందరూ కూడా ఆయన ఇన్స్పైర్. మేమే ఇంకా ఒక్కోసారి ఏంటంటే ఇలా ఉంటాం మనం, ఇలా స్లోగా ఉంటాయండి, అందరూ ఏంటి యాక్టివ్గా రెచ్చిపోతూ ఉంటారు అది ఇది అంటూ ఉంటే ఆయన ఒకటి అంటారు, నా వయసు అంతా వాళ్ళ వయసు అంతా, నా అనుభవం అంతా వాళ్ళ అనుభవం అంతా. నాకు రాజకీయ అనుభవం తక్కువే ఉండొచ్చు కానీ నేను ఒక ఉన్నత ఉద్యోగం చేసి వచ్చాను, నాకు తెలుసు ఎలా ఉండాలనేది. ప్రజలను ఎప్పుడూ కూడా మనం ఆప్యాయతగా చాలా
అవునండి, మేము చూస్తూ ఉన్నాం ప్రచారంలో ఎవరు ఎన్ని విమర్శలు చేసినా నేనైతే ఎవరిని ఒక మాట అనరు అస్సలు.
కేర్ చేయండి. ఎందుకు మాకేం అవసరం, వాళ్ళు ఏదో అంటూ ఉంటారు, మేము కేర్ చేయాల్సిన పని లేదు. మనం చూసుకుంటే నేను ఏదో ఎవరు అన్నారు ముక్తేశ్వర అనుకుంటారు,
మరి ఎక్కువ మంచితనం కూడా ఇప్పుడు రాజకీయాలు పనిచేయదు కదా బాబీ గారు.
అలా అనుకుంటే నాన్నగారు ఈ స్థాయిలో ఉండేవారు కదా ఈ రోజుని. మీరు అన్నది కరెక్టే, మంచితనం పనిచేయదంటే అది కొన్ని చోట్ల ఏంటి, బట్ మా నియోజకవర్గం ప్రజలందరూ కూడా చాలా మంచోళ్ళు, మా కార్యకర్తలందరూ కూడా మంచోళ్ళు, మా ఓటర్స్ అందరూ మంచోళ్ళు. సో మంచిగా పనిచేస్తుందండి. మాకు ఎక్కడ కూడా కుయుక్తులు పొందేవాళ్ళు ఎవరూ లేదు. మా మీద నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళందరూ కూడా ప్రతిపక్షంలో ఉన్నారు కానీ మా పార్టీలో మాకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు అయితే ఎవరు లేరు. మేమైతే అందు విధంగా అందరినీ కలుపుకొని మంచిగా వర్క్ చేసుకునే దానికి మేము డిసైడ్ అయ్యాము.
ఫైనల్గా ఇందాక ఇంటర్వ్యూ మధ్యలో మీరు ఒక మాట చెప్పారు, హెవీ లారీల వల్ల రోడ్లు కూడా పాడైపోతున్న పరిస్థితి ఉందని చెప్తా ఉన్నారు. ఆ లారీకి సంబంధించి మట్టి మాఫీ కానివచ్చు, ఇసుక మాఫీ కానివచ్చు బరి తెగిస్తుంది, చాలా కథనాలు కూడా వచ్చాయి. దానిపై ఏమన్నా చర్యలు ఉంటాయా నాన్నగారు ఎమ్మెల్యే అయిన తర్వాత కట్టడి చేసే ప్రయత్నం చేస్తారా?
తప్పకుండా ఎక్కడైతే అనాథరైజ్డ్ ర్యాంప్స్ ఉన్నా కానీ ఏమన్నా కానీ ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టిలో పెడుతుంది. ఏదైనా కూడా ఒక ఫేజ్డ్ మేనర్లో న్యాయపరంగా చట్టపరంగా అయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడా కూడా అవినీతి తావు లేకుండా పరిపాలన అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
బాబీ గారు, ఇక్కడ JANASENA తరపున గిడ్డి సత్యనారాయణ అయితే బరిలో ఉన్నారు. ఆయన కోసం చాలామంది జబర్దస్త్ టీంలు, జబర్దస్త్లో ఉన్న పెద్ద యాక్టర్లు అందరూ కూడా రోజుకొకరు వస్తూ ఉన్నారు. గత వారం రోజులుగా వాళ్ళు ఎక్కువ ప్రచారం చేస్తూ ఎవరైతే విపత్తి వేణుగోపాల్ ఉన్నారో మీ నాన్నగారి గురించి వ్యక్తిగతంగా ఎవరు విమర్శలు చేయట్లేదు. కాకపోతే ఆయన జడ్పీ చైర్మన్ అయినప్పటికీ కూడా ఆయన ఇక్కడ చేసింది ఏమీ లేదు అంటూ కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
మీరు అన్నది కరెక్టే. వ్యక్తిగతంగా విమర్శ చేయడానికి ఎవరూ సరిపోరండి అసలు. అది ఆయన క్యారెక్టర్ ఎటువంటిది, ఎవరిని కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టింది లేదు, కష్టపెట్టింది లేదు. ఏదైనా కూడా ఆయన ఎంత బాధ ఉన్నా ఆయనలో అయినా మింగుకుని వెళ్తారు కానీ, ఎంత బాధ ఉన్నా కూడా మింగుకుని వెళ్తారు కానీ ఎప్పుడైనా బాధ పెట్టింది వ్యక్తిగతంగా చేయడానికి సరిపోదు. అండ్ నెక్స్ట్ జెడ్పీ చైర్మన్గా ఏం అభివృద్ధి చేయలేదన్నారు కదా, నేను క్లియర్ ప్రూఫ్స్ తీసుకొచ్చానండి. మీకు ఏ మండలానికి ఏ గ్రామానికి ఎంత అభివృద్ధి, ఎంత శాంక్షన్ చేసావు ఏంటనేది కూడా కెమెరా చూసుకోండి ఒకసారి. మండల్ వైజ్ లిస్ట్ ఉన్నది, విలేజ్ వైజ్ లిస్ట్ ఉన్నది. ఇది మేము ఎడిట్ చేసింది, మార్ఫింగ్ చేసింది అనుకుంటే కనుక మీరు జెడ్పీ కాకినాడ జెడ్పీ కార్యాలయానికి వెళ్ళి మీరు డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. ఆర్టీఐలో వేసినా ఇస్తారు మీకు, లేదా ఎండిఓ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఇస్తారు. మీ ఇటువంటి అబద్ధాలు అయితే ఆడట్లేదు.
అంటే శంకుస్థాపనలకే పరిమితం అయ్యే వర్కులు పూర్తయ్యా ఇవి?
మీకు వర్క్ స్టేటస్ కూడా చెప్తాను నేను, ఎన్ని శంకుస్థాపనలు అయినాయి, ఎన్ని కంప్లీట్ అయినాయి, ఎన్ని వర్క్ స్టేటస్ ప్రజెంట్ ఎట్లా ఉన్నది నేను కంప్లీట్ డేటా ఇస్తాను. మీరు ఇప్పుడు ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళు రమ్మని నేను ఇస్తాను.
ఖచ్చితంగా మా దగ్గర డేటా ఉంది. పోనీ మేమేమైనా ఎడిట్ చేసాం పీడిఎఫ్ అనుకుంటే ఆర్టీఐ యాక్ట్కి వెళ్ళమనండి, ఆర్టీఐ ద్వారా తెచ్చుకోమని ఇన్ఫర్మేషన్ ఎండీ ఆఫీస్కి వెళ్ళమనండి. We are open.
నేను పక్కా ఆధారాలతో మీరు కెమెరా ముందు మాట్లాడుతున్నారు.
పక్కా ఆధారాలతో పక్కా ప్రూఫ్లతో కెమెరా ముందు కూర్చుని ఉన్నానండి. వాళ్ళన్న మాటలకి ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా? రమ్మని ఛాలెంజ్ ఇది ఓపెన్ చేయాలి. వాళ్ళన్న మాటలకి ఎక్కడైనా ప్రూఫ్లు ఉన్నాయా? అవన్నీ కూడా గాలి మాటలండి. అవన్నీ కూడా ఎందుకు వేస్ట్, స్క్రాప్, అది డస్ట్, అదంతా కూడా ఎందుకు మాట్లాడుకోవడం అట్లా. ఏదో డబ్బులకు ప్యాకేజ్ అదంతా కూడా డబ్బులు ఇచ్చినట్టున్నారు స్టార్ క్యాంపెయిన్లకి 10 రోజులు తిరగమని. వాళ్ళ హైదరాబాద్లో ఏసీలో పడుకున్న వాళ్ళు ఎండలు ఏం తిరుగుతారండి? ఇక్కడ ఫీల్డ్లో తిరిగే వాళ్ళు తెలుస్తుందండి ఇక్కడ అంతా కూడా.
ఇప్పుడు మిగతా పార్టీలకి రకరకాల మంది స్టార్ క్యాంపెయినర్లు వస్తూ ఉన్నారు. మరి పి గన్నవరం నియోజకవర్గం సంబంధించి వైసీపీ స్టార్ క్యాంపెయినర్ ఎవరు?
మా ఓటర్స్ లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా స్టార్ క్యాంపెయినరే. లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు స్టార్ క్యాంపెయినర్, ప్రతి ఓటర్ మా స్టార్ క్యాంపెయినర్. మాకెవరు పెయిడ్ ఆర్టిస్టులు అవసరం లేదు, వేరే వేరే వగేరా స్టార్ క్యాంపెయినర్ మాకు ఎవరు అవసరం లేదండి. వాళ్ళు రేపు సమాధానం చెప్తారండి. ఈరోజు వచ్చి షో చేస్తున్నారు, ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ మాకు ఓటేయండి అమ్మా అని చెప్పేసి ఎవరెవరో వస్తున్నారు, హైదరాబాద్ నుంచి ఆర్టిస్టులు వస్తున్నారు. వాళ్ళు రేపు పొద్దున్న ఓటు సమాధానం చెప్తారు వాళ్ళు ఓటర్కి. రేపు పొద్దున్న వాళ్ళకి ఏదో అవసరం వచ్చింది, ఇతను వస్తాడా హైదరాబాద్ నుంచి?
అవును.
లేదమ్మా అప్పుడు నాకు ఎలక్షన్ కాబట్టి నాకు ప్యాకేజ్ ఇచ్చారు, నేను ఆర్టిస్ట్ని కదా వచ్చి నటించి వెళ్ళిపోయాను, ఇప్పుడు నాకు మళ్ళీ మీ ఎమ్మెల్యేని నాకు డబ్బులు ఏమైనా వస్తానంటాడు. కానీ అతను వచ్చి ఇక్కడ ఒక ప్రజల సమస్య తీరుస్తాడండి. ఎందుకని నేను కూడా waste of time.
Right, thank you sir.
Thank you very much.